ఈరోజు పేపర్లో వచ్చిన వార్త ఉపాధి హామీ మీద అవినీతి అని చెప్పినాను. ఆ అవినీతి ఎలా జరిగిందో చెప్పిన వాళ్ళు కూడా మాజీ ఫీల్డ్ అసిస్టెంట్లు అంట. అంటే మాజీ అంటే నీ టైంలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లా? అంటే జరిగిన ఆ పరిపాలన కానీ ఆ వర్కులు కానీ నీ ఫీల్డ్లో జరిగిందా? ఆ తప్పును ఇప్పుడు మీకు నివేదిక ఇస్తున్నారా? ఇంత దీన్ని కలెక్టర్ల మీద వాళ్ళ మీద నెపం వేస్తున్నావు అంటే నీతో పాటు నీ గవర్నమెంట్ పనిచేసిన కలెక్టర్లు కూడా ఇంటికి పోవాలా? మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి ఇంత నివేదిక ఇస్తానన్నావు. నీ బతుకంతా ఇంతేనా? పనిచేసే ప్రభుత్వాన్ని, పనిచేసే నాయకుడు నానిని విమర్శించేదానికి ఇదేనా నీకు దొరికిన ఉదాహరణలు? అభివృద్ధిలో భాగం పంచుకోవాలి, అభివృద్ధికి సూచనలు ఇవ్వాలి, సలహాలు ఇవ్వాల్సింది పోయి నువ్వు గతంలో జరిగిన నీ తప్పులను కూడా మా మీద వేయాలనుకుంటే ఈ ప్రజలు అంత అమాయకంగా లేరు. రాబోయే రోజుల్లో కూడా నీకు తెలిసి చంద్రగిరి నియోజకవర్గంలో మన చంద్రగిరి ఎమ్మెల్యే నాని అభివృద్ధి వైపు పోతున్నాడు. గొట్టిగిరిలో ఒక శాఖ, ఎర్రవారిపాలెం దీంట్లో, పాకాల ఒక అభివృద్ధి కార్యక్రమంలో, అదేవిధంగా రూరల్లో రోడ్లు కానీ, మరుగుదొడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదే చంద్రగిరిలో మీకు చూస్తూ ఉన్నాము, డ్రైనేజీ జరుగుతూ ఉంది. రోడ్డు వైడింగ్ కూడా తొందరలో చేయబోతున్నాము. గోవిందం ఎప్పటి నుంచో కళ్ళగానిన ప్రజలు ఈరోజు అది నిజం అవుతా ఉంది. అటువంటి పనులు అభివృద్ధి చేస్తామంటే నువ్వు ఓర్చుకోలేకుండా ఇటువంటి నిరాధారం ఆధారం లేని వాటిని చేస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇకనైనా నీ బుద్ధి మార్చుకొని ప్రజలకి ఉపయోగపడి ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వానికి మంచి సలహా సూచనలు ఇస్తే నీకు కూడా జనంలో నోగులు వెళ్తాయని తెలియజేస్తున్నాం.